హాయ్ అండి, welcome back to our channel Abhikshi kitchen and vlogs. ముందుగా మన సబ్స్క్రైబర్స్ అందరికీ vinayaka chavithi subhakankshalu. మార్నింగే మా వారు పూజ చేసుకుని బయటికి వెళ్ళిపోయారు. ఇంక నేను వంటంతా కంప్లీట్ చేసుకొని నేను పూజ చేసుకున్నాను. వంటంతా కంప్లీట్ అయ్యి పూజ అయ్యేసరికి లెవెన్ అయిపోయింది. లేటుగా వచ్చినా నీకు ఇష్టమైన ఫుడ్స్ చేసి తెచ్చేసాను గణపయ్య, ఆరగించి మమ్మల్ని ఆనందింపజేయు ప్రార్థన అని పెళ్లికాడులో ఇచ్చిన రెండు ముక్కలు బట్టి పట్టేసి నాకు వచ్చినట్టుగా పూజ చేసుకొని, ఇది వరకు bojjaganapayya బంద్ చేసిన ఐదు రూపాయల వ్రతకల్ప పుస్తకం పక్కన పెట్టి ఐదుకి ఐదు కలిపి పది రూపాయల వ్రతకల్ప పుస్తకం తీసుకొచ్చి నూట ఎనిమిది ఉన్న అష్టోత్తరాలు రెండు పేజీలున్న కథని చదువుకొని, ఈ రోజు చంద్రుని చూసిన వాళ్ళకి నీలాపలిందలు అన్నారు కాబట్టి వర్షం ఏది పడకుండా ఫుల్ మేఘాలు వచ్చేసి చంద్రుడే మాకు కనబడకుండా చెయ్యి స్వామి అని కథక్షంతలు తల మీద వేసుకున్నాము. ప్లేట్ లో ఐదు నైవేద్యాలు పెట్టి ప్లేట్ వెనకాతలు ఉన్న మనసులో ఐదు వందల కోరికలు మూట కట్టి స్వామివారి ముందు పెట్టాను. అన్ని మీకోసమేనా, మా గురించి ఏవి లేవా అంటే యాభై మంది ఉన్న సబ్స్క్రైబ్ ఛానల్ ని ఏకంగా తొమ్మిది వందల డెబ్బై మూడు మందిని చేశారు. మీ గురించి మొక్కుకోకుండా ఎలా ఉంటాను?
నా సబ్స్క్రైబ్
సబ్స్క్రైబర్స్ మనసులో కోరుకున్న కోరికలన్నీ తీరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మా నైవేద్యాలు చూపిస్తాను, వచ్చేయండి. ఈ రోజు మా ఇంట్లో స్పెషల్స్ వచ్చేసి జిల్లుడికాయలు, రసకూరండ్లు, పులిహోర, పనసబుట్లు, పప్పుండ్లు, అలానే పప్పు కూర, అన్నం common.
సి.
Subscribe to our channel. Bye bye.